Hi friends, good afternoon. ఈ వెహికల్ వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు వీడిఐ అండి, స్విఫ్ట్ Dzire డీజిల్ వర్షను. ముందు ఓవరాల్ వ్యూ చూద్దాం బండి. ఈ బండి విజయవాడ పోరంకిలో అవైలబుల్గా ఉందండి. వెహికల్ రెండు వేల పద్నాలుగు V D I, white plate, A P vehicle. ఇది విజయవాడ పోరంకిలో ఉంది. బండికి అయితే అక్కడక్కడ టచ్ అప్స్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బండి డీటెయిల్స్ వచ్చేసరికి బండికి టైర్లు అయితే కొంచెం వాంటింగ్ ఉన్నవి, అక్కడక్కడ రస్ట్ వచ్చింది చిన్న చిన్నగా కింద వరకు అవి కూడా. బండి ఇంటీరియర్ పరంగా అయితే అంత బాగుంది. లెదర్ సీట్స్ ఉన్నాయి, ఏసీ రన్నింగ్ ఉంది. ఇంటీరియర్ పరంగా ఏ ఒక్క చిన్న పని కూడా లేదు. బండి రీడింగ్ వచ్చేసరికి లక్ష నిమిషం లక్ష ఇరవై నాలుగు వేలు తిరిగిందండి. వీడిఐ, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. ఒక టూ టైర్స్ టైర్స్ గ్రిప్ అయితే ఎలా ఉంది. ఫ్రంట్ టైర్లు కొంచెం వీక్ ఉన్నాయి, బ్యాక్ టైర్లు ఉండి బాగున్నాయి. బండి అయితే ఆల్ ఓకే. రెండు వేల పద్నాలుగు వీడిఐ అండి, డిజైర్ ఇది డీజిల్ బండి. ఏపీ వెహికల్, విజయవాడ పోరంకిలో అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి కస్టమర్ మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు, బిట్ NEGOTIABLE ఉంటుంది. బండి అయితే జెన్యున్, యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. అక్కడక్కడ టచ్ అప్ లేని కొంచెం చిన్నగా రస్ట్ ఉంది, అది రన్నింగ్ బోర్డులో, ఇంకెక్కడ లేదు. డోర్లో కానీ ఇంజిన్ పరంగా అంతా బాగుంది. బ్యాక్ డిక్కీలో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం అయితే లేదు. జస్ట్ కింద రన్నింగ్ బోర్డ్స్కి కొంచెం లైట్గా రస్ట్ వచ్చింది, అవి చేయించుకోవాలి. ఇంజిన్ చూద్దాం. ఇంజిన్ చూడండి, ఇక్కడ ఆప్రాన్లు కానీ బ్యాటరీ కూడా కొత్తదే. ఇంజిన్ అంతా క్లీన్ ఉంది, ఎక్కడ లీక్లు అలా అయితే ఏం లేవు. అడ్డా పట్టి లెఫ్ట్ సైడ్ కూడా బాగానే ఉంది. ఈ సైడ్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. బండి అయితే Vijayawada లో అవైలబుల్గా ఉంటుంది చూడటానికి. ఈ సార్ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి, ఈ వెహికల్ గురించి ఎవరికన్నా కావాలంటే డీటెయిల్స్ ఇంకా, నా పేరు చైతన్య అండి, విజయవాడ. మొబైల్ నెంబర్ వచ్చి seven eight four two double one three two four two. నా నెంబర్ కాల్ చేయగలరు. Thank you అండి.